మా డాడీ నేను ఒక పందెం వేసుకున్నాం. అందులో ఎవరు నెగ్గారు అన్నది నెక్స్ట్ వీడియోలో క్లియర్ గా చూపిస్తా. మా అన్న కొడుకు చూసారా, ఆ ఏజ్ ఎంత బెటర్ అనిపిస్తుంది కదా. ఏ టెన్షన్స్ లేకుండా ఏది కనపడితే దాంతోనే ఆడుకుంటూ ఉంటాం కదా. మళ్ళీ ఆ ఏజ్ కూడా రాదులేండి. మా డాడీ మాత్రం అందరి కూపన్స్ ని తీసుకొని రెడీగా ఉన్నాడు, ఒక్కొక్కరిని బలి చేద్దామని. ఫస్ట్ 3D effect అయితే మా అమ్మకే పెడదామని Fix అయినాం, ఎందుకంటే మాకు అంత డేర్ లేదు. మా ఇంట్లో ఎవరైనా ధైర్యవంతురాలు ఉందంటే అది మా అమ్మే. ఆవిడ రియాక్షన్స్ చూసిన తర్వాత మనం వెళ్దామని Fix అయ్యా. అయ్యో బాబోయ్, మా అమ్మ రియాక్షన్స్ ఏమో గానీ మా నాన్న ఆట పట్టించడానికి మాత్రం అస్సలు వెనకాడు. మామూలుగానే కింద సపోర్ట్ లేక ఊగుతుంది అని అంటే ఆయన కాలు పెట్టి ఇంకా ఇంకా ఊపుతున్నాడు, ఆవిడ ఇంకా భయపెడదామని. ఇంకా మా మమ్మీ టర్న్ అయితే అయిపోయింది. మా డాడీ అయితే ఫుల్ ఎనర్జెటిక్ ఉన్నాడు. తీరా ఆయన రియాక్షన్స్ ఎలా వస్తాయిరా బాబు అనుకున్నాము.
ఎవడు రాడు అడ్డు.
ఇలా కామెడీలు చేస్తూ బాగానే ఏం చేశాడు. కానీ మా అన్న విషయానికి వస్తే మాత్రం పాపం వెనకాల ఉన్న అంకుల్ని కూడా తోసేస్తున్నాడు. మరి నువ్వెక్కలేదా అక్క అంటే, నేను ఎక్కినప్పుడు నా రియాక్షన్స్ క్యాప్చరింగ్స్ కి అయితే ఒక వీడియో ఫుల్ గా పడుతుంది, కానీ ఇందులో యాడ్ చేయలేదు. చిన్నప్పుడు ఇలా కార్టూన్ బొమ్మలు కనబడితే ఎంత ఎగ్జైటింగ్ ఫీల్ వచ్చేసేదో. మా కొత్తగూడెం పబ్లిక్ కి నేనంటే ఇంత ఇష్టమా? వాస్తవానికి వస్తే చాలా మందికి నేను కొత్తగూడెం అనే తెలియదంట. కానీ ఒక్కసారిగా గుర్తుపట్టి అందరూ వచ్చి కన్నమ్మ సిరీస్ తో పాటుగా నా యాక్షన్స్ గురించి కూడా చాలా బాగా మాట్లాడారు. ఇంకా పబ్లిక్ చూపించిన ప్రేమతో మా ఫ్యామిలీ వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళిపోయాను. బుడ్డిగాడు ఒక్కడి కోసమే ట్రైన్ తిప్పాల్సి వచ్చిందేమో. ఫైనల్ గా వాడిని డాన్సులు చేస్తూ ఎంటర్టైన్ చేస్తూ ఉన్నాము.